హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి సొరకాయ గారెలండి. కప్పు కొలతలతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మనం ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామండి. ఇక్కడ నేను లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. పీల్ చేసి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. ఇక్కడ చూసారా, ఇది తురుముకునేదండి, కొబ్బరి తురుముకునేది తెలుసు కదండి. నేను దీంతో తురుముకున్నాను. ఈ విధంగా తురుముకున్నానండి మొత్తంని. ఇలా తురుముకోలేకపోతే మిక్సీ కూడా వేసుకోవచ్చండి. మిక్సీలో పల్స్ మోడ్లో పెట్టి మనం ఆడుకోవచ్చు. ఇక్కడ చూసారా కప్పు, ఈ కప్పుతో నాకు రెండు కప్పులున్నర వరకు సొరకాయ తురుము వచ్చిందండి. ఇదే కప్పుతో మనం బియ్య పిండి కూడా తీసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని మన కారం సరిపడినట్టుగా పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్క, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఈ విధంగా పలుసు మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు బియ్య పిండి అండి, పొడిపిండి. ఈ కప్పుతో సొరకాయ తురుము కొలుసుకున్నాం కదండి, అదే కప్పుతో రెండు కప్పులున్నర వరకు నేను బియ్యపిండి తీసుకున్నాను. ఇక్కడ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని బియ్యపిండిలో వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. మన రుచికి తగినట్టుగా సాల్ట్ అండి, నేను ఇక్కడ వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అంతా కూడా ఒకసారి కలుపుకుందాము. చూసారా, ఈ విధంగా అంతా కలవాలండి. ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకుంటున్నాను. ఫస్ట్ వేయాలని మర్చిపోయాను. నువ్వులు వేసి ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ ఏమి వేయలేదండి, సొరకాయ తురుములో వచ్చిన వాటరే మనకి సరిపోయింది. కరెక్ట్ కప్పు కొలతలతో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. పిండి మన చేతికి అతుక్కోవట్లేదు కండి ముద్ద చేస్తే. ఈ విధంగా కలుపుకోవాలి గారెలకి. మూత పెట్టి ఒక పది నిమిషాలు నానపెట్టుకుందామండి. మూత తీసి పిండిని చక్కగా ఒకసారి కలిపేసుకొని ఇలా బాల్స్లా చేసుకోవాలండి. చూసారా, పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయండి, మన చేతికి ఏమీ అంటుకోవట్లేదు. ఈ విధంగా బాల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందాం. అన్నీ కూడా ఒకే సైజులో అలా తీసుకుంటే మనకి గారెలు చక్కగా వస్తాయండి. ఈ విధంగా అన్నీ బాల్స్లా చేసుకున్నాను. ఇక్కడ ఒక పల్చటి క్లాత్ తీసుకొని ఇలా నొక్కోవాలండి, ముద్దలన్నీ కూడా పెట్టుకొని. చూసారా, వీడియోలో చూపించే విధంగా చేత్తో అలా తట్టుతూ చేసుకోవాలి గారెల్ని.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిందా లేదని చిన్న ముద్ద వేసి చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఆయిల్ అయితే కాగిపోయిందండి. నేను గారెలు వేసుకుంటున్నాను. మనకి కళాయిలో ఎన్ని గారెలు పడితే అన్ని వేసుకోవాలండి. చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ రెండు వైపులా చక్కగా కాలే విధంగా కాల్చుకోవాలండి గారెల్ని. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ విధంగా చేసుకుంటే. చూసారా ఫ్రెండ్స్, మనకి ఎలా వచ్చాయో. ఈ విధంగా చేసుకోవాలండి సొరకాయ గారెలు. చాలా రుచిగా ఉంటాయి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.